రాత్రి కాలపు ప్రార్థన. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాలం సమయంలో మా ప్రియ సహోదరి సహోదరులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాయినా, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ప్రయత్నాలు ఉన్నారు తండ్రి. వారందరూ కూడా మీరే కాచి కాపాడండి నాయన. ఎంతోమంది ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. ఆర్థిక ఇబ్బందులతో ఎంతోమంది బిడ్డలు సతమతమవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రి కాలంలో ఎంతోమంది యువత చెడు మార్గాలకు ప్రయాణిస్తున్నారు ప్రభు. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారందరినీ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. ఆ చెడు వ్యసనాల నుంచి వారికి విముక్తి కలిగించండి ప్రభు. గంజాయి, తాగుడు, మత్తు మందు, డ్రగ్స్, సిగరెట్, అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారు పండించే పంటలను మీరు మంచి అధిక దిగుబడులు వచ్చేలాగా చేయండి ప్రభు. వారికి చేదోడు వాదోడుగా ఉండండి నాయన. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు రాత్రి అనక పగలనక ఎంతో శ్రమించి దేశానికి సేవ చేస్తున్నారు తండ్రి. వారందరిని కూడా మీరు కాచి దాచి కాపాడండి ప్రభు. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభు. వారి కుటుంబాలను మీరే కాపాడండి తండ్రి. దేశ విదేశాల్లో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది మన భారతదేశం నుంచి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు వాటన్ని కూడా తొలగించండి ప్రభా. సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు సతమతమవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి సొంత గృహాలను దయచేయండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి చేదోడు వాదోడుగా ఉండండి ప్రభా. మేము చేసే పనులలో ఏదైనా తప్పు ఒప్పులుంటే మమ్మల్ని క్షమించండి ప్రభా. మా చూపులలో, మా మాటలలో, మా చేతలలో ఏదైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు వ్యాపారాల నిమిత్తం బయట దేశాలకు వెళుతున్నారు ప్రభా. వారందరూ మీరే జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి మంచి కాపలాగా ఉండి వారి వ్యాపారాల నిమిత్తం వారిని మంచిగా చూడండి ప్రభువా. వారు బిడ్డలు చదువుల నిమిత్తం అన్ని విధాలు మీరు సాయం చేయండి ప్రభా.
వృద్ధులను జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి సిగురింపుని దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి ప్రభా. డాక్టర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే వైద్యంలో మీరు తోడుగా ఉండండి. వారు చేసే పనులలో, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభా. పేషెంట్స్ మంచి జరిగేలా ఉన్న సాయం చేయండి ప్రభా. అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. యేసయ్య, మేము చేసిన పనులలో ఈరోజు తోడుగా ఉండండి ప్రభా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా మండలాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా జిల్లాని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే ప్రయాణాల్లో, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి. ప్రజలకు సేవ చేసేలాగా సాయం చేయండి ప్రభా. ఒక సోదరుడు ప్రేయర్ నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు ప్రభా. మా బాబుకి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నామని చెప్పి చెప్పారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బాబుకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. తండ్రి, ఈరోజు ఎంతోమంది బిడ్డలు డ్రైవింగ్ నిమిత్తం దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే డ్రైవింగ్ విషయాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారు ఎన్నో వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. ఆ వాహనాలు మీరు నడపండి ప్రభా. ఎటువంటి చెడు కీడు మరణ వార్తలు వినకుండా చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు మీ రెక్కల చాటున దాచి కాపాడండి ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని కాచి దాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్, ఆమేన్.